Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఎనిమిదవ తేదీ ఒకటి నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత మీరు ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి బిగ్ సైజ్ ఒంగోలు కిలారి బుల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి సైజులో ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు ఫ్రెండ్స్ మీకైతే కనిపిస్తున్నాయి. మరి ముందుగా వీటి కళ్ళ బగల గురించి చూస్తున్నారు. అలానే వీటి వెనుక భాగం గురించి చూసారు కదా, ఏ విధంగా కనిపించాయి మనకు. ఏనా మనమేనా?
మనం ఇప్పుడు ఆర్ఆర్కి వచ్చారు.
రెండు కూడా ఆరు పళ్ళతోనే ఉన్నాయా? ఆర్ఆర్కి వచ్చినాయా? అవును, నా ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో.
ముర్రలతో ఉన్నది.
ఏం చేస్తున్నారు మరి కడ్డీ రేటు?
ఒకటి యాభై చెప్పు.
ఒకటి యాభై ఫ్రెండ్స్. మన ప్రైవేట్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలకు అని చెప్తున్నా. మరి బాబోతేనా గెలలో సేద్యం పనులకు మంచి భరోసా ఉన్నాయా?
బాగా మంచి భరోసా ఉంది.
ఏమైనా వేసిండు లైట్గా గిరకబండి అట్లా ఏమన్నా?
లేదు ఇంకా
ప్రస్తుతానికి అయితే వేయలేదు, ప్రస్తుతానికి సేద్యం పనులు చేపిస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మంది కర్ణాటక, రాయచూరు.
కర్ణాటక, రాయచూరు తోరు, రాయచూరు రాయచూరు వాసులా? మరి పల్లె ఏదైనా దానికి? మీ పల్లె మిడిగల్ తిన్నే, దానికి ఏది మండలం?
మిడిగిల్ నిన్ను
రాయచూరు తాలూకు, రాయచూరు మండలం కదా. అవునవునా, రాయచూరు జిల్లా. ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ పేరు?
జయరాము.
జయరామా. ఎంతంటే రేటు?
ఒకటి యాభై.
ఒకటి యాభై అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి నలభై లోపల వచ్చినా పైన బేరం ఉంటుంది అంటావు.
మాట్లాడొచ్చు.
మీ నెంబర్ చెప్పిన.
తొమ్మిది ఐదు తొమ్మిది ఒకటి జీరో డబల్ ఎనిమిది ఒకటి ఏడు ఒకటి.
తొమ్మిది ఐదు తొమ్మిది ఒకటి జీరో డబల్ ఎనిమిది ఒకటి ఏడు లాస్ట్ ఒకటి. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి మార్కెట్ ఆల్రెడీ మనం కాంటాక్ట్ చేసాం. ప్రస్తుతానికైతే వీళ్ళు కొంచెం లేట్గా వచ్చారు, అందువల్ల కొంచెం లేట్గా కాంటాక్ట్ చేయడం అయితే జరిగింది. ఎవరికైనా ఏమైనా కాంటాక్ట్ చేయనైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మంచి సైజులో ఉన్నాయి కోడలు అయితే. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right, number అయినా తీసుకో.
మీ నంబర్ ఇస్తారా?
Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.